ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తు అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, న్యూమరాలజీ, జ్యోతిష్యం, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ముందు వీడియోల్లో తూర్పు, ఉత్తరం, పడమర భాగాల్లో తగిలే వీధి శూలలు తెలుసుకుందాం. ఈరోజు మనం దక్షిణం వైపున తగిలే వీధి చూపులు లేదా వీధి శూలల గురించి తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఇంటికి లేదా స్థలానికి 12 రకాల వీధి శూలలు లేదా వీధి చూపులు తగిలే అవకాశం ఉంది. అయితే అందులో 4 మనకి శుభాన్ని కలిగిస్తాయి, 8 మనకు అశుభాన్ని కలిగిస్తాయి. ఇవి కాకుండా కార్నర్స్లో అంటే మూలల్లో, అంటే ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం మూలల్లో మరో 4 వీధి శూలలు తగులుతాయి. వీటిల్లో ఈశాన్యం వైపున తగిలే వీధి శూల మంచి ఫలితాన్ని ఇస్తుంది. మిగిలిన 3 వైపులా తగిలే వీధి శూలలు మనకు అశుభ ఫలితాన్ని ఇస్తాయి. మనం ఈరోజు దక్షిణం వైపున తగిలే వీధి చూపులు లేదా వీధి శూలల గురించి తెలుసుకుందాం. దక్షిణం వైపున మనకు సాధారణంగా 3 రకాల వీధి శూలలు లేదా వీధి చూపులు తగిలే అవకాశం ఉంది. ఒకటి దక్షిణాగ్నేయంలోను, 2 దక్షిణ మధ్యస్థంలోను, 3 దక్షిణ నైరుతిలోను. వీటిలో దక్షిణ ఆగ్నేయాన్ని తగిలే అంటే ఈ విధంగా దక్షిణ ఆగ్నేయాన్ని తగిలే వీధి చూపు మనకు శుభాన్నిస్తుంది. అలాగే దక్షిణ మధ్యస్థంలోను, దక్షిణ ఆగ్నేయ నైరుతిలోను అంటే ఇక్కడ ఈ విధంగా తగిలే వీధి శూలలు మనకు అశుభాన్ని ఇస్తాయి అన్నమాట. కాబట్టి మనకి 3 రకాల్లో దక్షిణ ఆగ్నేయాన్ని తగిలేది మనకు శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే దక్షిణాగ్నేయాన్ని తగిలే వీధి సూపు శుభ ఫలితాలు అంటే ఇది సాధారణంగా ధనానికి ధనాకర్షణ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ వీధి సూపు తగిలిన వాళ్ళు ధనంలో మంచి ఫైనాన్షియల్గా మంచి ఇదిని కలిగి ఉంటారు. అయితే వీళ్ళకి పలుకుబడి సమాజంలో కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. మనకి పశ్చిమ వాయువ్యం ఇచ్చినంత పలుకుబడి ఈ దక్షిణ ఆగ్నేయం ఇవ్వదు. దక్షిణాగ్నేయం ధనాన్ని ఎక్కువగా ఇస్తుంది. అలాగే ఈ మధ్యస్థంలో తగిలేవి ఇవి కూడా నైరుతిలో తగిలే వీధి శూలలు కూడా మనకు చెడు ఫలితాలను ఇస్తాయి. అయితే ఇప్పుడు మనం నైరుతిలో తగిలే వీధి శూల యొక్క చెడు ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా దక్షిణ నైరుతిలో తగిలే వీధి శూలలు ఆ ఇంటి స్త్రీల మీద ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తాయి. అంటే అక్కడ ఎలా ఉంటుందంటే చెడు ప్రవర్తన కలిగి ఉండటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఒక్కొక్కసారి కోర్టు కేసులు, అదేవిధంగా ఫైనాన్షియల్గా వీక్ అయిపోవడం, ఇంకా అనేక అనర్థాలు ఇంకా చెప్పలేను. ఒక్కొక్కసారి సంపడం లేదా సంపబడ్డం వంటి అనేక అనర్థాలు ఈ దక్షిణ నైరుతి శూల వల్ల మనకు తగులుతూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా దక్షిణ నైరుతి శూలలు కానీ, పశ్చిమ నైరుతి శూలలు కానీ, అలాగే తూర్పు ఆగ్నేయం కానీ, అలాగే ఉత్తర వాయువ్య వీధి శూలలు ఉన్న స్థలాలను ఎంచుకోకండి. అయితే మరి ఈ శూలలకి కొంతమంది ఏమంటారంటే మధ్యలో రాజవీధి అంటే ఈ విధంగా మధ్యలో రాజవీధి ఉంటే, అంటే మనకి శూలకి మనకి మధ్యలో రాజవీధి ఉంటే ఆ శూల పెద్ద ఎఫెక్ట్ ఇవ్వదు అని కొంతమంది అభిప్రాయం. కానీ అది తప్పు. మధ్యలో రాజవీధి ఉన్నా సరే ఖచ్చితంగా చెడు ఫలితాలు చెడు ఫలితాలు, మంచి ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తాయి. అందుకాబట్టి మధ్యలో రాజవీధి ఉంది మనకు సంబంధం లేదని అనుకోవద్దు. మధ్యలో రాజవీధి ఉన్నా సరే తూర్పాగ్నేయం వీధి సూపు, దక్షిణాగ్నేయం వీధి సూపు మనకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. దక్షిణ నైరుతి వీధి శూల మనకు అశుభ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి రాజవీధితో సంబంధం లేదు. అదేవిధంగా మరి దీనికి పరిష్కారాలు ఏంటంటే ఇంతకు ముందు వీడియోలో చెప్పినట్లుగానే మన కాంపౌండ్ వాళ్ళ పక్కనే వేరే కాంపౌండ్ ఇలాగా, అంటే వీధి కంటే ఒక 1 ఫీట్ 1 ఫీట్, వీధి కంటే 1 ఫీట్ 1 ఫీట్ ఎక్కువగా ఉండేలాగా, ఒక నైరుతి వైపు కాబట్టి ఒక 7-8 అడుగులు ఎత్తు ఉండేలాగా మనం ఈ విధంగా ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవాలి. అదే విధంగా కాంపౌండ్ వాళ్ళకి ఈ మనం నిర్మించిన దానికి మధ్యలో, అంటే ఇంటికి తగిలి ఎలా ఉండకూడదు, ఈ రెండింటికి మధ్యలో ఏ విధమైన మొక్కలు కానీ పాదులు కానీ పెంచుకోకూడదు. ఈ విధంగా దీనికి రెమెడీ పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే వాస్తు దోషాలు అవి మనకు కనిపించకుండా ఉంటే మనకు దాని యొక్క ప్రభావం తక్కువగా ఉంటుంది. అంతేగాని దానికి ఫ్లెక్సీ క్లాత్ను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. వేరే ఏ క్లాత్ అయినా మనకు అక్కడ ఉద్దేశం ఏంటంటే ఆ వీధి మనకు కనిపించకూడదు అంతే. అవి కాకుండా అక్కడ మిర్రర్ పెట్టడం వల్ల కానీ లేకపోతే వినాయకుడి బొమ్మ పెట్టడం వల్ల కానీ ఏ విధమైన శుభ ఫలితాలు ఉండవు. అవి మనకి ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఒక ఆచారం కింద వస్తున్నాయి. అంతేగాని మిర్రర్ వల్ల కానీ వినాయకుడి బొమ్మల వల్ల కానీ ఏ విధమైన ఫలితాలు ఉండవు. ఖచ్చితంగా అది మనకి కనిపించకుండా మనం కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవటం బెస్ట్. అది కాని పక్షంలో ఫ్లెక్సీ క్లాత్ కానీ వేరే ఏదైనా మొత్తం మీద మనకు ఆ వీధి శూలం కనిపించకూడదు అనమాట. ఆ విధంగా చేసుకోవటం వల్ల దాని నుంచి మనం పరిహారాలని పరిహారం అవుతుంది అనమాట. అదేవిధంగా కొంతమంది ఈ వీధి శూలకు ఎదురుగా ఉన్న స్థలం ఇలా కట్ చేసేసి ఈ మిగిలిన స్థలంలో గృహం నిర్మించుకోవచ్చు అని కొంతమంది అభిప్రాయం. అయితే ఇది ఓకే, కాకపోతే దీనికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏంటంటే ఈ స్థలం యొక్క డాక్యుమెంట్ ఒకే పేరుని ఉండి దానికి పడమర వైపున అంటే ఇలాగా ఈ వీధి శూల తగిలే భాగాన్ని మనం ఇలాగా చేసి ఇలా ఎప్పుడైతే గృహం నిర్మించామో ఈ గృహం పూర్తిగా తూర్పు వైపుకి చేరిపోతుంది. అప్పుడు మనకి సత్ఫలితాలను ఇవ్వదు. ఎవరైనా ఈ విధంగా రెమెడీస్ చేసుకుందామని అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఈ ముక్క యొక్క డాక్యుమెంట్ మన ఇంట్లో సంబంధం లేకుండా వేరే ఒకళ్ళ పేరుని రిజిస్ట్రేషన్ చేయించుకుని అప్పుడు ఇంట్లో గృహం నిర్మించుకోవాలి. ఈ గృహంలో ఉన్న వాళ్ళకి ఈ మొక్క ఏ విధమైన సంబంధం ఉండకుండా మనం చేసుకుంటే ఇది కూడా పర్వాలేదు. అయితే నా ఉద్దేశం ఏంటంటే ముందుగా వీధి శూలం స్థలాన్ని కొనుక్కుని దానికి ఇలా కట్ చేసి ఇలా రెమెడీస్ చేయటం కంటే అసలు ఆ స్థలం జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే చెడు వీధి శూలలు ఉన్న స్థలాల్లో సత్ఫలితాలను ఇవ్వడం లేదు. అదే అలా కాకుండా మనం గృహం నిర్మించుకున్న తర్వాత యాదృచ్ఛికంగా అంటే మనకి ఆపోజిట్లో ఏదైనా కొత్తగా సైట్ ఇల్లులు ఏర్పడి మనకు అనుకోకుండా వీధి శూలు కనుక తగిలితే దానికి ఈ విధంగా పరిహారాలు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం చేయాలి తప్ప వీధి శూలు ఉన్న స్థలాన్నే మనం కొనుక్కోవడం వద్దు, కొనుక్కోవద్దు. ఎందుకంటే ఎన్ని పరిహారాలు చేసినా వీధి శూలు ఉన్న స్థలాలు ఫస్ట్ క్లాస్ ఫలితాలు ఇవ్వవు, దానికి సెకండ్ క్లాస్ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ఆ స్థలాలను ఎంచుకోకపోవడమే మంచిది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి దక్షిణాగ్నేయం వీధి శూలాలు కానీ, తూర్పుత్తర ఈశాన్యాల వీధి శూలాలు కానీ, పశ్చిమ వాయువ్యం వీధి శూలాలు కానీ తగిలినంత మాత్రాన మనకి శుభ ఫలితాలు ఇచ్చేస్తాయని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆ స్థలంలో నిర్మించే గృహం కూడా ఖచ్చితంగా వాస్తు ప్రకారం ఉండాలి. ఆ స్థలంలో నిర్మించే గృహం ఖచ్చితంగా వాస్తు ప్రకారం ఉండాలి. అంతేకాకుండా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మనకు అటు నుంచి వచ్చే ఆ శుభ ఫలితాలు లేదా ఆ చెడు యొక్క దాన్ని మనం నివారించుకోగలుగుతాం. అంతేగాని ఎంత మంచి శూలలు ఉన్నా అందులో నిర్మించే స్థలం మనకు వాస్తు ప్రకారం లేకపోతే మనం సత్ఫలితాలను పొందలేము అనమాట. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కార్నర్లో మొన్న ఎవరో కామెంట్ బాక్స్లో కార్నర్లో తగిలే వీధి శూలల గురించి చెప్పమన్నారు. అయితే కార్నర్లో తగిలే 4 వీధి శూలలు అంటే తూర్పు ఈశాన్యంలోను, ఆగ్నేయంలోను, నైరుతి, వాయవ్యం ఈ మూడాటిల్లో ఈశాన్యం తగిలే వీధి శూల మంచిది, వీధి సూపు మంచిదని అంటున్నాం. అయితే ఒక్కొక్కసారి కార్నర్లో ఈశాన్య మూల ఇలాగా ఈ విధంగా రోడ్డు ఇలా బెండేసి ఈశాన్యం కట్ అయిపోయేలాగా తగిలిన వీధి శూలలు కూడా మంచివి కాదు, అవి కూడా సత్ఫలితాలు లేవు. ఇది ఒక ప్రత్యేకంగా సరిగ్గా వచ్చి సరిగ్గా కార్నర్లో మనకు కరెక్ట్గా తగిలినప్పుడే మనం దీనికి సత్ఫలితాలు వస్తాయి. అంతేగాని ఈశాన్యం పోయేలాగా క్రాస్గా కనుక ఆ మూలం తగిలింది అనుకోండి, ఈ తూర్పు ఈశాన్యం అయినా సరే మనకి సత్ఫలితాలను ఇవ్వదు. కాబట్టి కార్నర్లో వీధి శూలలు తగిలే స్థలాలను కూడా మనం ఎంచుకోకపోవడం ఉత్తమం. అలా విధంగా మరి కార్నర్లో తగిలే వాటికి పరిష్కారం ఎలాగంటే వాటికి కూడా రెండు వైపులా అంటే ఈ విధంగా ఇలా మనకి కార్నర్లో తగులుతుంది అనుకోండి, ఈ విధంగా మన కాంపౌండ్ వాళ్ళకి తగలకుండా కార్నర్లో ఆ వీధి ఎంత అయితే వెడల్పులు ఉన్నాయో అంత వెడల్పులోనూ మనం వీధిని నిర్మించుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. ఏంటంటే మొన్న ఒక విజిటింగ్లో ఒక ఇంటికి దక్షిణ నైరుతి వీధి పోటు ఈ విధంగా అలాగే ఆగ్నేయ మూల అంటే ఈ మూల ఇలా ఇంకొక వీధి పోటు కూడా తగులుతుంది. అంటే ఇక్కడ రెండు తప్పుడు వీధి పోట్లు తగులుతున్నాయి అన్నమాట. ఈ విధంగా తగులుతుంటే ఈ ఇంట్లో ఫలితాలు చూడండి. ఆ ఇంట్లో ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు. ఆ ఇంట్లో ఫస్ట్ ఉండగా పెద్ద కుమారుడు భార్య చనిపోయింది, తర్వాత యజమాని భార్య చనిపోయింది, తర్వాత చిన్న అతని భార్య చనిపోయింది. అంటే ముగ్గురు ఆడవాళ్ళు చనిపోయారు అనమాట. ఎందుకంటే ఇంకో ఇక్కడ ఈ నైరుతి శూల ప్లస్ ఇక్కడ ఈ క్రాస్గా మూల మీద ఆగ్నేయ శూల తగులుతుంది అనమాట. ఈ రెండు దోషాల వల్ల ఆ ఇంట్లో మొత్తం ముగ్గురు ఉన్న ఆడవాళ్ళు ముగ్గురు చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు మగవాళ్ళు వాళ్ళ పిల్లలతో అందులో ఉంటున్నారు అనమాట. అయితే ఈ ఇల్లు వాస్తు ప్రకారం వాళ్ళు నిర్మించుకోలేదు, ఉత్తరాన్ని అది కాంపౌండ్ వాళ్ళు సరిగ్గా వేసుకోలేదు. ఈ ఫలితాల వల్ల ఇటువంటి దుష్ఫలితాలు ఏర్పడతాయి అనమాట. ఓకే, మళ్ళీ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇంకో విజిటింగ్లో ఈరోజు మీకు అసలు వీధి శూలను మనం ఎలా చూడాలి, ఎందుకంటే ఇంకా ఈ వీడియోతో మనకి వీధి శూలల వీడియోలు అయిపోతున్నాయి కాబట్టి ఈ వీడియోలో మీకు అసలు వీధి శూల ఎలా చూడాలి. మొన్న ఒక విజిటింగ్లో తూర్పు ఫేసింగ్ ఇల్లు, అంటే ఈ ఫేసింగ్ ఇంట్లో ఆ వీధి శూల తగులుతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే అది తూర్పు ఈశాన్యం వీధి శూల అనుకుని వాళ్ళు అంటున్నారు. అయితే అక్కడ ఫలితాలు చూస్తేనేమో తూర్పు ఆగ్నేయం ఫలితాలు ఉన్నాయి. అయితే ఎలా అని చూస్తే ఇంతకీ వీధి శూలను ఎలా చూడాలంటే మనం ఇక్కడ నుంచి నీ దగ్గరలో ఉన్న ఈ వీధి శూల ఇక్కడ తగులుతుంది ఎలా నిర్ణయించకూడదు. ఏ వీధి శూలనైనా సరే ఆ వీధి చివరికి వెళ్ళి, అంటే ఇప్పుడు ఈ వీధి ఉందనుకోండి, ఈ వీధి చివరికి ఈ ఎండింగ్కి వెళ్ళి అక్కడి నుంచి చూడాలి. చూసినప్పుడు మనకి కరెక్ట్గా అది ఎక్కడ తగులుతుంది అనే విషయం తెలుస్తుంది అనమాట. అలాగా ఆ ఇంటికి వాళ్ళ తూర్పు ఈశాన్యం అనుకున్న వీధి పోటు ఇలాగ తూర్పాగ్నేయం తగులుతుంది. ఇంతకీ ఆ వీధి దూరం నుంచి చూస్తే కరెక్ట్గా తూర్పాగ్నేయం తగులుతుంది. దానికి సంబంధించిన రెమెడీలు చేయటం వల్ల వాళ్ళు సత్ఫలితాలు పొందుతారనమాట. ఆ విధంగా మనం వీధి పోటును ఆ విధంగా నిర్ణయించాలన్నమాట. నిర్ణయించి ఈ విధంగా రెమెడీలు చేసుకోవడం వల్ల ఈ విధంగా మనం సత్ఫలితాలు పొందుతారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గృహ దోషాలు, గ్రహ దోషాలు. ఈ విషయం మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గృహ దోషాలకి ఏ విధమైన పరిష్కారాలు ఉండవు. ఖచ్చితంగా ఆ తప్పుని మనం సరిదిద్దుకోవాల్సిందే. ఒక ఇంటికి ఈశాన్యం లేదనుకోండి, ఖచ్చితంగా మనం కాంపౌండ్ వాళ్ళు కానీ తీసి ఆ ఇంటి ఈశాన్యం వచ్చేటట్టు మనం సరిపెట్టుకోవాలి. అంతేగాని ఈశాన్యం లేదని యంత్రాలు వేయడం వల్ల కానీ, లేకపోతే అక్కడ పూజలు చేయడం వల్ల కానీ, లేకపోతే ఇంకొక ఏదో దానాలు ఇవ్వడం వల్ల కానీ ఆ ఈశాన్యం రాదు, ఆ తప్పు సరిదిద్దపడదు. కాబట్టి ఖచ్చితంగా గృహ దోషాలకి ఏ విధమైన పరిహారాలు ఉండవు. ఇక గ్రహ దోషాలు అంటే ఇప్పుడు మీ జాతకంలో ఏదైనా గ్రహాలు డిఫెక్ట్ ఉందనుకోండి, అప్పుడు వాటికి నేనైనా రెమెడీస్ రాసిస్తాను. ఎలాగా హోమం చేయించుకోవడము, లేకపోతే అభిషేకాలు చేయించుకోవడం, దానాలు ఇవ్వడం, అటువంటి అలా చేసుకోవడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉధృత తగ్గి మనకి వాటి నుంచి వచ్చే చెడు ఫలితం చాలా వరకు తగ్గుతుంది అనమాట.
అది గ్రహాలకి, అంతేగాని గృహాలకి ఏ విధమైన రెమెడీస్ ఉండవు. ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి. వాస్తు తప్పులు ఉంటే వాటిని సరిదిద్దుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు చేయటం వల్ల మనం సత్ఫలితాలు పొందగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి నెల హైదరాబాద్ వైజాగ్ క్యాంప్ ఉంది. ఎవరైనా మీ గృహాలు కానీ, షాపులు కానీ, అంటే వ్యాపార సముదాయాలు కానీ, హాస్పిటల్స్, బ్యాంక్, ఎనీథింగ్ ఏవైనా సరే, ఏవైనా వాస్తు దోషాలు ఉన్నా, అదేవిధంగా జాతక పరిశీలన కానీ, న్యూమరాలజీ కానీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు కానీ, ఎవరైనా నన్ను సంప్రదించాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ తీసుకుని అపాయింట్మెంట్ తీసుకోండి.